కడప జిల్లా ప్రొద్దుటూరులో MLA Varadarajulu Reddy సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. అనారోగ్యంతో చికిత్స చేయించుకున్న ఎనభై ఆరు మంది ప్రజలకు యాభై తొమ్మిది లక్షలు విలువ గల చెక్కులు అందించారు. సీఎం chandrababu సహాయంతో ఇరవయో విడత సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు.
చూడు,
janasena గట్టి శివాలయం.
ఉద్దేటి నాగ వెంకట గురు ధనుష్, మైదుకూరు సుబ్బారావు,
ఫ్లెక్సీలు కాదు, శివాలయం.
ఇటు చూడ.
పి జయనరసింహులు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి తర్వాత ఇరవై ఎనిమిదోసారి ఇరవయోసారిగా మనం చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి రకరకాల పరిస్థితుల్లో ఉండబడిన వాళ్లకు వాళ్ళకు వచ్చిన జబ్బుల గురించి అందరూ ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స పొంది ఆర్థిక పరిస్థితి ఉండబడినా లేకపోయినా కూడా ప్రాణం అంటే తీపి కాబట్టి అందరూ వారి యొక్క శక్తి మేరకు డబ్బులు అందరూ ఖర్చు పెట్టుకొని ఈ యొక్క జబ్బులు నయం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏముందంటే చాలా మంది పేదవారు ఉంటారు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం ఆర్థిక సాయం, వాళ్ళ జబ్బులకు సంబంధించిన ఆర్థిక సాయం కొంత కొంతమేర చేయాలనే ఉద్దేశంతో ఏదో చన్నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో చన్నీళ్ళలాగా ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుంది. ఇప్పటికి ఇరవై విడతోసారి ఇస్తాను అంటే ఇరవై సార్లు ఇరవైసారి అవుతుంది పొద్దుస్తే. ఈరోజు ఇచ్చే మొత్తం యాభై తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు. దాదాపు ఇప్పటికే నాలుగు కోట్ల రూపాయలు మించిపోయి ఇచ్చినాము ఇప్పటికే. జరగబోయే రోజుల్లో ఇప్పటికి నేను సీఎం నాలుగు రోజుల కిందట నేను విజయవాడకు పోయి మాట్లాడితే రాష్ట్రంలో రెండవ స్థానంలో మనం సీఎం రిలీఫ్ ఇచ్చే దాంట్లో మనం ఉన్నాం. ఎన్ని దఫాలు ఇచ్చినా ఎప్పుడు ఇరవై దఫా ఇచ్చినా కూడా అన్నిటికంటే రిలీఫ్ ఎక్కువ తీసుకుని వచ్చిన వాళ్ళలో మనం ప్రొద్దుటూరు రెండవ స్థానంలో ఉన్నాం. ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు ఇట్లా.